ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయ కమిటీ టీడీపీ నాయకులు మిరియాల శ్రీను, మిరియాల వెంకటరమణ ఆధ్వర్యంలో భారీ బోనాల జాతర కన్నుల పండుగ జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉదయం నుంచి మహిళలు కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద బోనాలతో చేపట్టిన ప్రత్యేక పూజల్లో ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ స్వయంగా పాల్గొన్నారు. దుర్గాదేవి ఆలయం నుంచి భాజా భజంత్రులతో, తీన్మార్ డప్పులతో, వేద మంత్రాలతో, దుర్గమ్మ అమ్మవారి శరణుఘోషతో మహిళల కోలాటాల నడుమ ఈ ఊరేగింపు అంగరంగ వైభవంగా సాగింది. ఉదయం నుంచి ఉపవాస దీక్షతో ఏకదాటిగా బోనాలు మోస్తున్న మహిళలు భక్తి శ్రద్ధలతో గ్రామ పురవీధుల్లో ఊరేగింపుగా తిరిగి అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఊరేగింపుతో చిన్నశంకర్లపూడి గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా నాయకులు మిరియాల శ్రీను, మిరియాల వెంకటరమణ మీడియాతో మాట్లాడుతూ సుఖ సంతోషాలతో, శాంతి సౌభాగ్యాలతో, సిరి సంపదలతో తొలతూగేలా ఆ దుర్గమ్మ ఆశీస్సులు తమ గ్రామంపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. తమ పిలుపు మేరకు కార్యక్రమానికి చేసిన ఎమ్మెల్యే సత్యప్రభకు వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
అంటే పర్లేదు, తీయండి. ఈ మేడం.
సందర్భంగా మా చిన్నశంకర్లపూడి గ్రామంలో ఫస్ట్ గా బోనాలు ఎత్తడం జరిగింది. కానీ చిన్నశంకర్లపూడి గ్రామంలో చాలా అఖండ విజయం సాధించడం అయిన దేవి దగ్గర ఈ తల్లి ఇలా జరుపుకుంటుంది అనుకోలేదు. మాకంతా చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఈ తల్లి మరిన్ని రోజులు ప్రోగ్రాలు జరుపుకుంటుందని, బోనాలు జరుపుకుంటుందని, ప్రతి సంవత్సరం కూడా ఆ తల్లి ఆశీస్సులు మా గ్రామ ప్రజలందరికీ ఉండాలని, ఆ తల్లి దీవెనలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామంలో ఈరోజు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం దగ్గర కమిటీ వారి ఆధ్వర్యంలో బోనాల మహోత్సవం ఎంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ బోనాల పండుగ ముఖ్య ఉద్దేశం చిన్నశంకర్లపూడి గ్రామం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి ఆ కనకదుర్గ అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు గ్రామ పెద్దలు, కమిటీ వారి సహాయ సహకారాలతో అత్యంత వైభవపేతంగా ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో బోనాల పండుగ నిర్వహించడం జరిగింది.